మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 23వ రోజులోనికి అడుగుపెట్టించి ప్రథమ ఫలములలో మొదటి వాటిని మందిరమునకు అర్పించమన్న దేవునికి కృతజ్ఞతాస్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 23వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 23వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 23వ అధ్యాయము 19వ వచనము. నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, పరిశుద్ధ మందిరమునకు పునరుద్ధాన దినమున యేసుక్రీస్తును ఆరాధించే మనము దేవుని నుండి ఈ పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందుచున్నాము. ఆ ఆశీర్వాదముల కుమ్మరింపుతో మనము మన కుటుంబాలలోనూ మన గృహములలోనూ బిడ్డలను పొందుతూ ఉన్నాము. మన పొలములో పండిస్తున్న పంటల నుండి తోటలు కాపు కాసే ధాన్యము, పళ్ళు, ఫలములలో మొదటి పంట తొలి పండ్లను దేవుని పరిశుద్ధ దేవాలయమునకు తీసుకుని వచ్చి సమర్పించుకునే మనపై మిగిలిన పంటలను మనము అనుభవించుచు నూరంతలు దీవెనలు మరలా పంటలు వేసే వరకు ప్రవహింపచేసుకొని దినదినాభివృద్ధి చెందుతూ ఉంటాము. కావున నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా దేవుని ఆశీర్వాద ప్రథమ ఫలాలు విశిష్టత ఎరిగిన మనము పరిశుద్ధ ఆలయంలో అర్పించుకునే దైవస్థితిని గొప్ప సమర్పణలో నిరంతరము కలిగి ఉండి నూరంతుల దీవెనలు మెండుగా నింపుకొందుము గాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరం ఆరాధనీయుడైన మా త్రియేక దేవ, మా ప్రథమ ఫలములను నీ సన్నిధికి తెచ్చి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందుదుమని నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా మాకు నిర్దేశించిన తండ్రి, మీకు స్తోత్రములు. ఎప్పుడూ అలా సమర్పించుకుని దీవెనలు పొందిన ప్రతి నీ బిడ్డను మీ ఆశీర్వాదములతో నిరంతరము ప్రకాశింపచేయుము, ఇంకనూ అభివృద్ధి చెందించుమని వేడుకొనుచున్నాము. ఇంకా ఎవరైతే అట్టి రీతిగా ప్రథమ ఫలములను నీ సన్నిధికి తేలేకున్నారో వారు నేడే తీర్మానం తీసుకుని సమర్పించుకుని మీ సన్నిధికి ప్రథమ ఫలములను తెచ్చి నూరంతలు దీవెనలు పొందే స్థితిలో వారిని నిలుపుమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ప్రథమ ఫలములు, ప్రతిష్టార్పణలు, కృతజ్ఞతార్పణలు నిరంతరము సమర్పించుకుని ఆశీర్వాదముల యొక్క సువాసనలు మనెల్లరిపై వెదజల్లి దీవెనల వర్షము కుమ్మరించును. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ప్రథమ ఫలములు, ప్రతిష్టార్పణలు, కృతజ్ఞతార్పణలు నిరంతరము సమర్పించుకుని ఆశీర్వాదముల యొక్క సువాసనలు మన ఎల్లరిపై వెదజల్లి దీవెనల వర్షము కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.